పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి తాటిచెట్టి చామంతి శ్రీకాంత్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కత్తెర గుర్తుపై ఓటు వేసి గ్రామ సర్పంచ్గా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి తాటిచెట్టి చామంతి శ్రీకాంత్ బుధవారం రాఘవపూర్ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ కత్తెర గుర్తుకు ఓటు వేసి తనను గ్రామ సర్పంచ్గా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి భర్త తాటిచెట్టి శ్రీకాంత్ మాట్లాడుతూ, గతంలో తాను రాఘవపూర్ సర్పంచ్గా, ఎంపీటీసీగా పోటీ చేస్తే ప్రజలు ఆశీర్వదించి ఓట్లు వేశారని, దురదృష్టవశాత్తు తాను రెండుసార్లు ఓడిపోయానని అన్నారు. ఈసారి తన భార్య తాటిచెట్టి చామంతి గ్రామ ప్రజల ఆశీర్వాదంతో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసినట్టు తెలిపారు. తన భార్యను ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. తన భార్య సర్పంచ్గా గెలిస్తే గ్రామ చెరువు వెనుక రోడ్డు నిర్మాణం, అలుగుల ఒర్రె మీద బ్రిడ్జి నిర్మాణం, రాఘవపూర్ స్టేజ్ నుండి మందోడ వరకు తార్ రోడ్డు నిర్మాణం, గొల్లపల్లి గేటు వరకు తార్ రోడ్డు నిర్మాణం, అంతర్గత రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం, గ్రామంలో రెండు రూపాయలకే వాటర్ సదుపాయం, మహిళలకు మహిళా సంఘ భవన నిర్మాణంతో పాటు మహిళల ఉపాధి కొరకు కుట్టు శిక్షణ కేంద్రం, గ్రామంలో గ్రంథాలయం ఏర్పాటు, గ్రామంలో ఉన్న ఆలయాల పునర్నిర్మాణానికి కృషి చేస్తానని తెలిపారు. తాను గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మీకు ఏ సమస్య వచ్చినా వెన్నంటే ఉంటానని, పాలకులుగా కాకుండా సేవకులుగా పనులు చేస్తామని హామీ ఇచ్చారు. కత్తెర గుర్తుపై ఓటు వేసి తన భార్య చామంతిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అవ్వలారా, అయ్యలారా, అక్కలారా, అన్నలారా, నా యొక్క గ్రామ ప్రజలారా, రెండు చేతులు జోడించి మీ మీ అందరికీ పాదాలకు నమస్కరిస్తున్నాను. నేను గత ఎన్నికల్లో సర్పంచ్గా, ఎంపీటీసీగా పోటీ చేసినప్పుడు మీరు ఓట్లు వేసి ఆశీర్వదించినారు. కానీ దురదృష్టవశాత్తు రెండుసార్లు ఓడిపోవడం జరిగింది. అయినప్పటికీ ఐదారు సంవత్సరాల నుండి ఇప్పటి వరకు మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ మీ వెన్నంటే ఉన్నాను. ఇప్పుడు నా భార్య తాటిచెట్టి చామంతి రాబూర్ గ్రామ ప్రజలందరి ఆశీర్వాదంతో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఈసారి నా భార్యను ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామంలో రాఘవపూర్ చరణిక రోడ్డు నిర్మాణం, అలుగు అలుగుల వర్రె మీద బ్రిడ్జి నిర్మాణం, రాఘవపూర్ స్టేజ్ నుండి మందోడ మందోడ కాడికి తార్ రోడ్ నిర్మాణం, గొల్లపల్లి గేటు వద్దకు తార్ రోడ్ నిర్మాణం, గ్రామంలో అంతర్గత రోడ్లు మరియు డ్రైనేజీల నిర్మాణం, గ్రామంలో రెండు రూపాయలకే వాటర్ సదుపాయం, మహిళలకు మహిళా సంఘ భవన నిర్మాణానికి కృషి మరియు మహిళలకు ఉపాధి కొరకు కుట్టు మిషన్ శిక్షణా కేంద్రం ఏర్పాటు చేస్తా, గ్రామంలో గ్రంథాలయం ఏర్పాటు చేస్తాం, గ్రామంలో ఉన్న ఆలయాల నిర్మాణానికి కృషి చేస్తాను. నా భార్యను గెలిపించిన క్షణం నుండి గ్రామ పంచాయతీలో అందుబాటులో ఉంటూ గ్రామ పరిపాలకుడిగా కాకుండా గ్రామానికి, గ్రామ ప్రజలకు, మీ అందరికీ సేవకుడిగా పనిచేస్తానని మాట ఇస్తూ మరొకసారి మీ అందరికీ రెండు చేతులు జోడించి మీ పాదాలకు నమస్కరిస్తూ నా భార్యను సర్పంచ్గా కత్తెర గుర్తు మీద ఓటు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.